జగన్ పై చంద్రబాబు విమర్శలకు మోడీ బ్రేక్. ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంది. జగన్ ఓటమి లక్ష్యంగా ఎన్డీఏ కూటమి రంగంలోకి దిగింది. మరోవైపు వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ చేస్తోంది. సీఎం జగన్ సింగిల్గానే పోటీ చేస్తున్నారు. ఈ సమయంలో ఏపీలో కూటమి జోష్ పెంచేందుకు ప్రధాని మోదీ సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో ప్రధాని మోదీ ప్రసంగం రాజకీయంగా అనేక సందేహాలకు కారణమవుతోంది. చంద్రబాబు, పవన్ వ్యూహాలకు భిన్నంగా ప్రధాని ప్రసంగం కొనసాగింది. ప్రధాని తన ప్రసంగంలో ఎక్కడా చంద్రబాబు నాయకత్వం ఏపీకే అవసరమని చెప్పలేదు. ఇదే విషయం ఇప్పుడు tdp కేడర్కు నచ్చడం లేదు. ఒక్క సందర్భంలో మినహా చంద్రబాబు, పవన్ ప్రస్తావన చేయలేదు. అసలు తెలుగుదేశం, జనసేన అనే పేర్లు ప్రధాని నోట వినిపించలేదు. జగన్ను టార్గెట్ చేస్తున్నట్లు కనిపించలేదు. ఏపీకి సంబంధించి ఏ అంశంపైన హామీ ఇవ్వలేదు. అమరావతి గురించి అసలు ఎత్తలేదు. పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్ ఊసే లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ycp, కాంగ్రెస్ రెండు ఒకటేనని ప్రధాని వ్యాఖ్యానించారు. ఆ రెండు పార్టీలు కలిసి ఓట్లను చీల్చేందుకు వేర్వేరుగా ఉన్నట్లు వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. రెండు పార్టీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి ఓట్లు చీలకుండా జాగ్రత్త పడాలని సూచించారు. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్ రాష్ట్రాన్ని శరవేగంగా అభివృద్ధి చేస్తామని, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో నీలి విప్లవం తీసుకొస్తామని చెప్పారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పుడే వికసిత ఆంధ్రప్రదేశ్ సైతం సాధ్యమవుతుందని మోదీ స్పష్టం చేశారు. షర్మిల తన అన్న జగన్తో విభేదించిన సమయం నుంచి చంద్రబాబు అంశాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేశారు. వైఎస్ వివేక హత్య కేసులో పోరాటం చేస్తున్న సునీతకు మద్దతుగా నిలబడాలని పిలుపునిచ్చారు. సొంత చెల్లినే జగన్ పట్టించుకోవడం లేదని చంద్రబాబు, పవన్ ఆరోపించారు. షర్మిల విమర్శలను ప్రతి సందర్భంలోనూ ప్రస్తావిస్తూ జగన్ను ఇరకాటంలోకి నెట్టేలా వ్యవహరిస్తున్నారు. షర్మిల చేస్తున్న వ్యాఖ్యల ద్వారా జగన్ మరింత డ్యామేజ్ అవుతారని చంద్రబాబు అంచనాగా చెబుతున్నారు. అయితే చంద్రబాబు, పవన్ వ్యూహాలకు భిన్నంగా ప్రధాని మోదీ కాంగ్రెస్, ycp సంబంధాల గురించి చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా వారి వ్యూహం కొత్త టర్న్ తీసుకుంది. ఈ అంశంలో మోదీ, చంద్రబాబు, పవన్ మధ్య సమన్వయం కొరవడినట్లు స్పష్టమవుతోంది. చంద్రబాబు, పవన్ తన ఎన్నికల ప్రచార సభల్లో వివేక హత్య అంశాన్ని ప్రస్తావన చేస్తున్నారు. ఇప్పుడు మోదీ చేసిన వ్యాఖ్యలతో ఇక నుంచి షర్మిలను సమర్థిస్తూ చంద్రబాబు, పవన్ మాట్లాడే అవకాశం ఉండదని భావిస్తున్నారు. ఇదే సమయంలో ఇప్పటి వరకు చంద్రబాబు చేసిన ఆరోపణలకు విలువ లేకుండా పోతుందనే అభిప్రాయం కనిపిస్తోంది. ఒక విధంగా జగన్ పైన చంద్రబాబు పోరాటంలో ఒక అస్త్రం మిస్ అయినట్లేననే విశ్లేషణలు మొదలయ్యాయి.